క్షిపణి దాడులు, బాంబుల శబ్దాలతో పశ్చిమాసియా దద్దరిల్లిపోతుంది. ఇజ్రాయెల్, ఇరాన్ పరస్పర దాడులతో ఈ పరిస్థితి నెలకొంది. మరి ఈ దాడులు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయా అంటే చాలామంది నిపుణులు అవుననే చెప్తున్నారు. ఎందుకంటే వీటిలో ఇజ్రాయెల్ అణ్వస్త్ర దేశం కాగా ఇరాన్ వద్ద కూడా అణ్వాయుధాలు ఉన్నాయనే అనుమానాలున్నాయి. పైగా ఈ రెండు దేశాలు కయ్యానికి కాలుదువ్వే ధోరణి గల దేశాలు కూడా కావటంతో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధంపై యావత్ ప్రపంచానికి ఆందోళన కలిగిస్తుంది. కొడితే కుంభస్థలాన్నే కొట్టాలన్నట్టు ఇరాన్లోని అణుస్థావరాలతో పాటు ఆ దేశ supreme leader Ayatollah Ali Khamenei ఇంటిపైన ఇజ్రాయెల్ గురిపెట్టింది. ఈ క్రమంలో ఆయన ఇంటికి సమీపంలో ఇప్పటికే క్షిపణి దాడులు జరిపింది. మరోవైపు టెహ్రాన్లోని మొనిరియాలో ఖొమైనీ నివాసానికి సమీపంలోని ఇరాన్ అధ్యక్ష కార్యాలయం వద్ద కూడా ఇజ్రాయెల్ క్షిపణి దాడులు చేసింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ గురువారం అర్ధరాత్రి నుంచి ఇరాన్లోని పలు కీలక అణు సైనిక స్థావరాలపైన సైనిక ఉన్నతాధికారుల నివాసాల లక్ష్యంగా వందల క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. శనివారం ఇరాన్లోని అతిపెద్ద చమురు కేంద్రం మీద కూడా ఇజ్రాయెల్ దాడి చేయడంతో యుద్ధం మరికొన్ని రోజులు సాగేలా కనిపిస్తుంది. మరోవైపు అటు ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ నగరంపై ఇరాన్ 5 విడతలుగా క్షిపణి దాడులు చేసింది. దీంతో దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించిన ఇజ్రాయెల్ ప్రభుత్వం ఇరాన్ దాడులను తిప్పికొడుతుంది. ఇరాన్ అణుక్షిపణి కార్యక్రమాలు తమ ఉనికికి ప్రమాదంగా మారాయని, గతంలోనూ ఇరాన్ దాని మిత్రదేశాలు తమపై దాడికి ప్రయత్నించాయని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు చెప్పుకొచ్చారు. తమ పోరాటం ఇరాన్ నియంతృత్వ పాలనపైనే గాని అక్కడి ప్రజలపై కాదని ఆయన క్లారిటీ ఇచ్చారు. నిజానికి ఇరాన్ మీద ఆపరేషన్కి నిరుడే తమ బలగాలకు ఆదేశాలు ఇచ్చానని, కొన్ని వ్యూహాత్మక కారణాలతో అప్పట్లో అది వాయిదా పడిందని ఆయన వెల్లడించారు.